మొత్తానికి ఎంపీ రఘునందన్ రావు పార్లమెంట్లో చాలా మంచి ప్రశ్న వేసిండు. పాపం ఆయన ఏమనుకున్నారో ఏందో గాని telangana రాష్ట్రం వచ్చినాక చేసిన అప్పులు ఆస్తుల లెక్కలు అడిగి telangana సమాజానికి మా గొప్ప మేలు చేసిండు. కానీ కేంద్ర ఆర్థిక శాఖ నుంచి వచ్చిన జవాబు చూసినాక మాత్రం ఆయన బిత్తరపోయి ఉంటారు. అప్పటి సంది ఏం మాట్లాడాలనో తెలియక కుక్కిన పేన్లా మాట్లాడకుండా ఉన్నారు. అసలు ఈ ప్రశ్న ఎందుకు అడిగినరా బాబు అని తల పట్టుకుంటుండాలి. telangana సాధకుడి పైన ఆయన పరిపాలన పైన అడ్డగోలుగా నోటుకొచ్చినట్టు అబద్ధాలాడి బద్నాం చేసిన నోళ్లన్నీ ఇప్పుడు ఏమనాలో తెలియక తమ తాటి మట్టలను శుద్ధి చేసుకుంటుండాలి. నిన్న మొన్నటిదాకా సోషల్ మీడియాలో ఓ తెగార్చిన కాకులు పిట్టలన్నీ ఇప్పుడు ఎక్కడికి ఎగిరిపోయినాయి? సోషల్ మీడియాలో ఒక్క కాకి కూడా కనబడకుండా పోయిందే మరి. telangana లో కేసీఆర్ ప్రభుత్వం ఆరు లక్షల కోట్లు అప్పు చేసిందని ఒకరంటే, కాదు కాదు ఏడు అని ఇంకొకరు, ఎనిమిది అని ఇంకొకరు, నోటికి ఏదొస్తే ఆ నంబరు. నరం లేని నాలుక ఏం మాట్లాడితే అది. మాట్లాడినోళ్ళు ఇప్పుడు ఎంపీ రఘునందన్ రావు దగ్గరికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జవాబు మీద చర్చ చేస్తారా మరి? బండన్నలు కొండన్నలు ఇప్పుడు ఏం మాట్లాడతారు? కేసీఆర్ తెచ్చిన అప్పులకు నెల నెల ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు కోట్లు వడ్డీలు కడుతున్నామని మైకు దొరికిన కాడల్లా ఊదరగొట్టిన ముఖాలు ఇప్పుడు ఎక్కడున్నాయి? లోక్సభలో కేంద్ర ప్రభుత్వం telangana అప్పులు ఆస్తుల వివరాలు బయటపెట్టినప్పటి నుంచి రెండు జాతీయ పార్టీలు కిక్కురుమనట్లే, ఒక్కరంటే ఒక్కరు దీనిపై మాట్లాడట్లే. రఘునందన్ రావు telangana అప్పులు ఆస్తుల గురించి అడిగి కేసీఆర్ పై మరోసారి దుమ్మెత్తి పోద్దామని తెగ ఆరాటపడ్డారు. రాజకీయంగా అయితే కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ రిపోర్ట్ లాగా మసిబూసి మారేడుకాయ చేసేటోరేమో గాని పార్లమెంట్ అయ్యేసరికి ఖచ్చితంగా అధికారిక సమాచారం ఇవ్వాల్సి వచ్చే. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు telangana ప్రభుత్వం చేసిన అప్పు కేవలం మూడున్నర లక్షల కోట్ల రూపాయలని తేల్చి చెప్పింది. గమ్మత్తేందంటే ఇందులో telangana కు అవిభాజ్య రాష్ట్రం నుంచి వారసత్వంగా సంక్రమించిన డెబ్బై వేల కోట్లతో పాటు నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అప్పులు కూడా కలిసి ఉన్నాయి. అంతేకాదు, telangana ఆవిర్భవించిన తర్వాత ప్రభుత్వ ఆస్తులు మొత్తం అప్పుల కంటే దాదాపు యాభై వేల కోట్లు పెరిగాయని కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా పేర్కొన్నది.
telangana లో కేసీఆర్ ప్రభుత్వం చేసిన ఆ అప్పులతో ఏం చేసింది అని లెక్కలు తీస్తే అందులో లక్ష కోట్లు కేవలం ఉచిత విద్యుత్తు కోసం ఖర్చు చేసింది. telangana వస్తే రాష్ట్రం అంధకారం అయిపోతుందని కర్ర చూపించుకుంటూ చివరి ముఖ్యమంత్రి చేసిన బెదిరింపుల తర్వాత కూడా విద్యుత్తును బాగు చేసుకోకుండా ఉండగలమా? ఆయన మాటల్ని సవాల్గా తీసుకుని విద్యుత్తు వ్యవస్థను బాగు చేసుకున్నాం. ఇది telangana కు సంపద కాదా? రైతు బంధుకు డెబ్బై రెండు వేల కోట్లు, ఆసరా పింఛన్లకు నలభై ఐదు వేల కోట్లు, కళ్యాణ లక్ష్మికి ఏడు వేల రెండు వందల కోట్లు, రైతు బీమాకు ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే అన్నింటికంటే మించి మిషన్ భగీరథకు నలభై వేల కోట్లు, మిషన్ కాకతీయకు పన్నెండు వేల కోట్లు ఖర్చు చేసింది. వీటిలో సింహభాగం నీళ్లు, విద్యుత్ మీదనే కదా ఖర్చు చేసింది. దాని ఫలితమే కదా గడ్డ మీదున్న telangana వ్యవసాయానికి పనికిరాదన్న telangana, వ్యవసాయాన్ని వదిలి వేరే పనులు చేసుకోండంటూ పనికి మాలిన మాటలు విన్న telangana శాపనార్థాలన్నింటినీ ఎదుర్కొని ఎలా ఎదుగొచ్చింది? మన్ను మశానంగా మార్చబడిన telangana మాగాణంగా ఎట్లా మారింది? పుట్ల కొద్దీ ఒడ్లను వద్దన్నా దేశానికి ఎట్లా అందించగలిగింది? కలెక్టరేట్లు, వ్యవసాయ వేదికలు, కళ్ళాలు, ప్రాజెక్టులు, పన్నెండు వందల చెక్ డ్యాంలు, జిల్లాల్లో కూడా IT హబ్లు, మెడికల్ కాలేజీలు, గురుకులాలు, ఇలా సృష్టించిన సంపద గురించి ఎన్నని చెప్పేది, ఎంతని వివరించేది? telangana సాధకుణ్ణి ఉరిదీయాలే, కాల్చి చంపాలే, జైల్లో వేయాలే అంటూ ఒక పక్క రోజు విషాగ్నిని జిమ్ముతుండాలే, ఇంకో పక్క అబద్ధాలు చెప్తూ జనాల్ని మభ్యపెడుతూ ఢిల్లీలకు సంచులు మోస్తూ అందలం ఎక్కాలే, అధికారం చేయించాలే. కానీ నిజం నిప్పులాంటిది, నివురుగప్పి కొంతకాలం అణిచేయొచ్చేమో గాని ఒక్కసారి అది ఎగజిమ్మిందంటే ఆ అగ్నికీలలను తట్టుకోవడం ఎవ్వరి తరం కాదు.